tirumala laddu కల్తీ వ్యవహారంలో జనసేనాని డిప్యూటీ సీఎం pawan kalyan సీఎం chandrababuపై అసంతృప్తితో ఉన్నారా? తాజా పరిణామాలు చూస్తుంటే అలాగే అనిపిస్తోంది. లడ్డూ కల్తీ విషయం జూన్లోనే chandrababuకు తెలిసినప్పటికీ తనకు చెప్పలేదన్న భావన పవన్లో ఉందని అంటున్నారు. కేవలం వారం కిందట, అది కూడా ఎన్డీఏ ప్రజాప్రతినిధుల సమావేశంలో chandrababu యథాలాపంగా ప్రస్తావించినప్పుడు మాత్రమే పవన్కు తెలిసిందని అంటున్నారు. కొందరు tdp నేతలకు కూడా ఈ విషయం తెలిసినా తనకు మాత్రం తెలియకపోవడాన్ని జనసేనాని జీర్ణించుకోలేకపోతున్నారట. ఇంత సీరియస్ విషయాన్ని డిప్యూటీ సీఎం అయిన తనకు ఎందుకు చెప్పలేదని ఆయన కోపంగా ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే ఆ తర్వాత ttd ఈవోను తన దగ్గరకు పిలిపించుకొని అసలు విషయం ఏంటో కనుక్కున్నారు. ఆ తర్వాతే పవన్ ఈ వ్యవహారంలో దీక్షలకు దిగారు. మొదట పశ్చాత్తాప దీక్ష చేశారు. ఆ తర్వాత కనకదుర్గ గుడిని శుద్ధి చేశారు. లడ్డూ విషయంలో తక్కువ చేసి మాట్లాడిన వారిపై పవన్ ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. పవన్ రంగంలోకి దిగిన తర్వాతే ఈ అంశం మరింత వేడెక్కింది. అదే తనకు ముందే చెబితే అప్పుడే దీనిపై మరింత దూకుడుగా వెళ్లేవాడినని పవన్ తన సన్నిహితులతో అన్నారట. తాను chandrababuను ఎంతగా అభిమానిస్తున్నా ఇలాంటి కొన్ని విషయాల్లో దూరం పెట్టడం పవన్కు నచ్చలేదని అంటున్నారు. అయితే ఇదంతా కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల వచ్చిందని tdp వర్గాలు అంటున్నాయి. అయితే పవన్ మాత్రం ఇలాంటి విషయాల్లో మరింత సీరియస్గా ఉండాలని భావిస్తున్నారు.